రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల తర్వాత జరిగిన అల్లర్లను ఎలక్షన్ కమిషన్ సీరియస్గా తీసుకుంది. ఈ నేపథ్యంలో Tirupati లోని శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలో స్ట్రాంగ్ రూమ్ల వద్ద గొడవలపై విచారణ చేపట్టడానికి ఈసీ సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ బృందంలోని ఇద్దరు సభ్యులు D S P Ravi Manoharachari, C I Prabhakar S V U police స్టేషన్ను పరిశీలించారు. జరిగిన గొడవలపై సీఐ మురళీమోహన్ను వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. పలు ఫైల్స్ను పరిశీలించారు. Tirupati శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలోని స్ట్రాంగ్ రూమ్ల వద్ద మే పద్నాలుగవ తేదీ చంద్రగిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి పులివర్తి నానిపై జరిగిన దాడికి సంబంధించి వాస్తవాలను తెలుసుకునేందుకు ఎన్నికల కమిషన్ సిట్ను ఏర్పాటు చేసింది. సిట్ బృందంలోని ఇద్దరు సభ్యులు డీఎస్పీ రవి మనోహరాచారి, సీఐ ప్రభాకర్లు Tirupati ఎస్వీయూ పోలీస్ స్టేషన్ను పరిశీలించారు. ఆ రోజు జరిగిన గొడవలపై సీఐ మురళీమోహన్ను అడిగి వివరాలు తెలుసుకుంటున్నారు. పలు ఫైల్స్ను పరిశీలించారు. అనంతరం శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించి అక్కడి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా సీసీ కెమెరాలను పరిశీలించారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవి మనోహరాచారి మాట్లాడారు. గొడవల కారణంగా నమోదైన పోలీస్ కేసులను దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. గొడవలు జరిగిన ప్రతి ప్రదేశాన్ని సందర్శించి వివరాలు సేకరిస్తామని తెలిపారు. అన్ని ఆధారాలతో కూడిన నివేదికను ఐజీకి అందిస్తామని పేర్కొన్నారు.
కాబట్టి ఏమున్నా మా ఐజీ గారు బ్రీఫ్ చేస్తారు. ఓవరాల్గా హెడ్ ఆఫీస్లో బ్రీఫ్ చేస్తారు.
సార్, ఇప్పుడు ఇప్పటి వరకు ఎన్ని ఎఫ్ఐఆర్ నమోదై ఉన్నాయి ఏంటి సార్ పరిస్థితి?
నా కింద పెట్టిన లోగో,
అదే చెప్తున్నాను కదా, అన్ని అన్ని ఎఫ్ఐఆర్ల మీద కూడా దర్యాప్తు తీసుకుంటారు, అంతవరకు గ్యారంటీ.
నా లోగో కింద పెట్టు.
పోయింది బాబు.
అంటే ఇప్పటి వరకు
ఏ ఒకటేనండి, ఏ బ్రీఫింగ్ అయినా నేను చేసే క్వశ్చనే లేదు, నాకు అధికారం లేదు. సో ఏ బ్రీఫింగ్ అయినా ఐజీ గారు చేస్తారు. మా సిట్ సిట్ హెడ్ గారు చేస్తారు.
అంటే ఎప్పుడు లోపల ఇవ్వచ్చు సార్? మీరు మీరు ఎప్పటి లోపల ఇవ్వచ్చు సార్ నివేదిక? మీరు ఎప్పటి
సాయంత్రంలో ఇస్తాను.
సార్, ఆ విలేజ్కి కూడా ఏమైనా వెళ్తారా ఇక్కడ?
వెళ్తాను వెళ్తాను వెళ్తాను. ప్రతి సీన్ విజిట్ చేస్తాను,
సార్, బాధితులు ఉన్నారు ఇందులో కొంతమంది దెబ్బలు తిన్న వాళ్ళు, వాళ్ళని ఏమంటారు?
ప్రతి సీన్ విజిట్ చేస్తాను.